మీకు తెలుసా, ఒక్క జామకాయ పది యాపిల్స్తో సమానం. తింటే ఏం జరుగుతుందంటే, పెరటి మొక్క వైద్యానికి పనికిరాదని పాత సామెత. అలాగే మనకు విరివిగా దొరికే జామకాయను చాలా లైట్గా తీసుకుంటాం. అదే యాపిల్ అయితే ఎంత రేటైనా కొనుక్కొని తింటాం. కానీ పది యాపిల్స్ తినడం కంటే ఒక్క జామకాయ తినడం బెస్ట్ అంటున్నారు పోషకాహార నిపుణులు. యాపిల్తో పోలిస్తే జామ పండులోనే పోషకాలు మెండుగా ఉంటాయని వెల్లడిస్తున్నారు. జామకాయని ప్రతిరోజు తింటూ ఉంటే వ్యాధి నిరోధక శక్తి అమాంతం పెరుగుతుంది. ఇది జామ సీజన్ కాబట్టి వెంటనే తినే అవకాశం సైతం ఉంది. జామకాయ ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం. కమలా పండ్లతో పోల్చితే జామ పండ్లో ఐదు రెట్లు అధికంగా విటమిన్ సి ఉంటుంది. ఒక కిలో ఆకుకూరల కంటే రెండింతల పీచు పదార్థం ఒక కిలో జామ పండ్లలో లభిస్తుంది. అంతేకాదు, జామలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందువల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి ఆహారం. జామ కొలెస్ట్రాల్ను తగ్గించి పేగులను శుభ్రపరుస్తుంది. జామకాయలో పోషకాలు, విటమిన్లు, పీచు పదార్థం మెండుగా ఉన్నాయి. మధుమేహం ఉన్నవారు కూడా తినవచ్చు. జామకాయలో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం దూరం అవుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ సి జామలో అధిక మోతాదులో ఉంది. ఇది నారింజ పండ్లలో దొరికే దానికన్నా నాలుగు రెట్లు ఎక్కువ. ఇందులో ఉండే మెగ్నీషియం ఆందోళనను దూరం చేస్తుంది. విటమిన్ ఏ అధిక మోతాదులో ఉండడం వల్ల దృష్టిలోపాలు దూరం అవుతాయి. జామలో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి, ఫైబర్లు, ఫ్లవనాయిడ్లు, బీటా కెరోటిన్, ల్యూటిన్లు క్యాన్సర్ కారకాలు, కణతలు వ్యాప్తి చెందకుండా కాపాడతాయి. లోపల ఎర్రగా ఉండే జామకాయలు క్యాన్సర్ నివారణలో మరింత తోడ్పడతాయి. వీటిలో ఉండే ఫైబర్లు డయాబెటిక్ నివారణకు తోడ్పడతాయి. శరీరంలో సోడియం, పొటాషియం పరిమాణాన్ని సమపాళ్లల్లో ఉంచి రక్తపోటు అదుపులో ఉండేందుకు ఉపయోగపడుతుంది. మరి మనకు అందుబాటులో ఉండే జామను నిర్లక్ష్యం చేయవద్దు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.